ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు వివిధ సేవలను సులభతరం చేయడానికి కూటమి ప్రభుత్వం సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే వాట్సాప్ ద్వారా ఏపీలోని ప్రజలకు కావలసిన సర్టిఫికేట్లను స్మార్ట్ సేవలతో అందిస్తున్న ఏపీ ప్రభుత్వం ఇకపై వాట్సాప్ మన మిత్ర ద్వారా ఎక్కడి నుండైనా ఆస్తి పన్నును చెల్లించేలా అవకాశం కల్పించనుంది. గ్రామ పంచాయతీలో ఈ స్మార్ట్ సేవలు ఇకపై ప్రజలు ఆస్తి పన్నులు చెల్లించడానికి ఆఫీసుల చుట్టూ, మీ సేవ కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా చాలా ఈజీగా ఆస్తి పన్ను చెల్లించే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ మేరకు ప్రభుత్వం వాట్సాప్ మన మిత్ర ద్వారా ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. గ్రామ పంచాయతీలలో ఈ స్మార్ట్ సేవలు త్వరలో అందుబాటులోకి రాబోతున్నాయి. పంచాయతీలో అవినీతికి చెక్. ఇక ఈ స్మార్ట్ సేవల ద్వారా ఆస్తి పన్నులు, నీటి పన్నులు, వ్యాపార లైసెన్సుల ఫీజులు వంటివి ఇంటి నుంచి స్మార్ట్ ఫోన్ల ద్వారా చెల్లించవచ్చు. దీనివల్ల ఆఫీసుల చుట్టూ, మీ సేవ కేంద్రాల చుట్టూ తిరిగే శ్రమ తగ్గుతుంది. ఇక పంచాయతీలలో వీటి పేరుతో జరిగే అవినీతి కూడా నివారణ అవుతుంది. ఆస్తి పన్నుల వసూలుకు స్వర్ణ పంచాయతీ పోర్టల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలలో ప్రతి సంవత్సరం గ్రామ పంచాయతీల ద్వారా 822.46 కోట్ల రూపాయల ఆస్తి పన్నులు వసూలు చేయవలసి ఉంటుంది. అయితే కొందరు సిబ్బంది డబ్బులు వసూలు చేసి రికార్డుల్లో మాత్రం నమోదు చేయకుండా అక్రమాలకు పాల్పడుతున్న క్రమంలో గత సంవత్సరం ప్రభుత్వం స్వర్ణ పంచాయతీ పోర్టల్ను ప్రారంభించింది. ఈ పోర్టల్ ద్వారా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఎవరైనా సరే డబ్బులు చెల్లించవచ్చు. ఏపీలోని అన్ని గ్రామ పంచాయతీలలో వాట్సాప్ ద్వారా పన్నుల చెల్లింపు విధానం. ఇక ఈ విధానంతో అంతకు ముందుతో పోలిస్తే 2024, 2025 సంవత్సరంలో ఆస్తి పన్ను వసూళ్లు పెరిగాయి. అయితే ఇప్పుడు మరింత ఆస్తి పన్ను వసూళ్లను సులభతరం చేయడానికి వాట్సాప్ ద్వారా కూడా చెల్లింపుల విధానాలను ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 13,326 గ్రామ పంచాయతీలలో ఇంటి యజమానులు వేరే వేరే ప్రాంతాలలో నివాసం ఉంటున్నారు.